కొత్తపేట నియోజకవర్గంలో వాలంటీర్ల రాజీనామాలు కొనసాగుతున్నాయి. ఆత్రేయపురం మండలం పులిదిండి గ్రామ వాలంటీర్లు వాడపల్లి సుశీల, పొలమాటి భాగ్యలక్ష్మి, విప్పర్తి శైలజ, విప్పర్తి అనూష, గూడూరి అనురాధ, చప్పిడి సత్యబాబు, పిల్లి రాజేష్ మొత్తం ఏడుగురు రాజీనామా చేసి కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి గెలుపుకు, ముఖ్యమంత్రి జగనన్న గెలుపుకు కృషి చేస్తామని వారు తెలియజేశారు.
అవును చూసారు కదా, ఇంకా పెన్షన్ కూడా ఇస్తుండే చంద్రబాబు నాయుడు. మన వాళ్ళు చెప్పాలి. ఫిర్యాదుల ఫలితం ఈరోజు వాలంటీర్లు, అలాగే ఉన్నటువంటి వృద్ధులు, అలాగే దివ్యాంగులు వీరందరూ కూడా మరి ఇబ్బందులు పడే పరిస్థితి కనపడతాం. ముఖ్యంగా ఈ రాష్ట్రం పట్ల బాధ్యతతో వ్యవహరించినటువంటి వ్యవహరించాల్సిన వ్యక్తి వారికిలాగే ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చి కనీసం నెల దాటితే జగన్మోహన్ గారు ఇచ్చే పెన్షన్ వాలంటీర్ల ద్వారా ఇంటికి వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి మరి వృద్ధుల్ని మరి ఇబ్బంది పెట్టడమే కాకుండా వాలంటీర్లు కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వారు చేసిన సేవల్ని వాళ్ళు ప్రతి ప్రపంచం అంతా కూడా అభినందిస్తూ ఉంటే ఈ రా ఈ ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు ఉన్న చంద్రబాబు నాయుడు గారు మాత్రం వారి యొక్క శాడిజాన్ని చూపిస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మరి ఏడుగురు ఉన్నటువంటి వసంతవాడ, పుల్లిండి గ్రామాలకు సంబంధించినటువంటి ఏడుగురు వాలంటీర్లు వారి మనస్తాపం కలిగి ఇవాళ రిజైన్ చేసి బయటకు వచ్చేసే కార్యక్రమం చేశారు. మరి ఎందుకు ఏంటి వాళ్ళ చేత తప్పు ఏంటని అడుగుతున్నా. మరి ఏదైతే ఎవరున్నా, ఏ ప్రభుత్వాలు ఉన్నా, లేదా ఎన్నికల కమిషన్ ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా స్వతహాగా నిర్వహించేటువంటి సేవలు కానీ, లేదా ఏదైతే ప్రజలకి అందించాల్సినటువంటి సర్వీసెస్ కానీ అందించాల్సిన బాధ్యత మరి ఎన్నికల కమిషన్ మీద కూడా ఉంటుంది. కానీ ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఫిర్యాదుల ఫలితం ప్రతి విషయాన్ని కోర్టులో వేసి ఆయన మళ్ళీ జగన్మోహన్ గారి సంక్షేమ కార్యక్రమాల ద్వారా మరి ఏదైతే మళ్ళీ జగన్మోహన్ గారి ప్రభుత్వం వస్తుందని చెప్పి రూఢీ చేసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇక మళ్ళీ ఈ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి కాలేదని చెప్పి కాలేమని చెప్పి ఇవాళ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అందుకుంటున్న ప్రజల మీద, అలాగే సేవలు అందిస్తున్న వాలంటీర్ల మీద కక్ష తీర్చుకునే కార్యక్రమం చేస్తున్నాడు. తప్పనిసరిగా నేను అందరికీ మనవి చేస్తున్నా, ఎవరు ఇబ్బందులు పడే అవసరం లేదు. వాలంటీర్లు కానీ, లేదా ఉన్నటువంటి ఈ యొక్క వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, వితంతువులు కానీ అందరూ కూడా ఒకే మాట మీద ఉండి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారికి అండగా నిలబడండి. రెండు నెలల్లో మళ్ళీ యథావిధిగా ఇదే వాలంటీర్ల ద్వారా మీకు ఇంటింటికి పట్టుకొచ్చి మీ పెన్షన్లు మీకు అందివ్వడమే కాకుండా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీ ఇంటికి వచ్చే విధంగా ఈ రాష్ట్రంలో జరుగుతుంది. మరి ఏదైతే ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో వాలంటీర్లు అంటే ఏంటో, వాలంటీర్లు కొట్టే దెబ్బ ఎలా ఉంటుందో వారి రుచి చూపిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వారందరిని అభినందిస్తూ ఉన్నా. వాలంటీర్లని తప్పనిసరిగా మళ్ళీ ప్రభుత్వం రాగానే మీ అందరినీ కూడా మళ్ళీ తప్పనిసరిగా ప్రభుత్వ విధుల్లోకి తీసుకుంటారు. మీ సర్వీసెస్ ఈ రాష్ట్రానికి కావాలి, ఈ దేశం బాగుండడానికి కావాలి. కాబట్టి తప్పనిసరిగా వారందరినీ అభినందిస్తున్నా. వారికి కూడా మరి ఏ ప్రభుత్వం మంచి చేస్తుందో, ఏ ప్రభుత్వం చెడు చేస్తుందో వారి చేతులతోనే వారు చూశారు, వాళ్ళ కళ్ళతోనే వారు చూశారు, వారి చేతులతోనే వారు ఇచ్చారు కనుక వారు కూడా రేపు ప్రతిస్పందించి ప్రజల్ని చైతన్యపరచడంలో మరి ఏదైతే సాయం చేసిన ప్రతి ఒక్కరికి ఒక మాట చెప్పి ఈ రకంగా సాయం అందించినటువంటి ప్రభుత్వాన్ని మన అండదండగా ఉండాలని చెప్పి వారు కూడా మరి మరి సర్వీసెస్ అందిస్తారని చెప్పి వారు కూడా ఆ రకమైనటువంటి ప్రచారం నిర్వహిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.
అందరినీ కూడా అభినందిస్తున్నాం. ఎంచేతంటే ఒక సేవా కార్యక్రమాలు ఆనాడు ప్రభుత్వం ఇది ఐదు వేలు జీతం కాదు, ఒక వాలంటీర్ సేవా కార్యక్రమం ముందు ట్రైనింగ్ పీరియడ్ మీ భవిష్యత్తులో బాగుంటుందని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పెడితే పార్టీలకు అతీతంగా అన్ని మతాల వారిని, అన్ని కుతాల వారిని అందరినీ కూడా ఒక పరీక్ష పెట్టి తీసుకుని ఉద్యోగాలు వేసిన కార్యక్రమం ఈ ఐదు సంవత్సరాల సేవ చేసే కార్యక్రమాలని ప్రతిపక్ష నాయకుడు నారా చంద్రబాబు నాయుడికి పచ్చ కావాలన్నట్టు లోకమంతా పచ్చ కావాలన్నట్టుగా వ్యవర్తించాడు. అతను ఏం చేతంటే వాలంటీర్ వ్యవస్థ వైఎస్ఆర్ పార్టీ వాలంటీర్ అని ఫిర్యాదు చేయడం వల్ల ఎలక్షన్ కమిషనరు మూడు నెలల పాటు నిధులు నివర్తించిందని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఎంచేతంటే ప్రతిపక్ష నాయకుడు జన్మభూములు కమిటీ పెట్టి ఊరికి పచ్చ జెండా వాళ్ళకే పుకారం చేశారు. అదే రకంగా ఈ పార్టీ చేస్తుంది అనుకోవడం దురదృష్టకరం. ఈ పార్టీ కులాలు లేదు, మతాలు లేదు, రాజకీయాలు లేదు, ఒక చక్కటి భారతదేశంలో ఎక్కడా లేనట్టుగా వాలంటీర్ వ్యవస్థను పెట్టి పార్టీలు అతీతంగా అందరికీ చేయండి అని చక్కటి సర్వీస్ ఇచ్చి ఎవరైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు ఒక అంబులెన్స్ కేకేసి ఎక్కించి తీసుకెళ్లే కార్యక్రమం, చక్కటి కార్యక్రమం, ప్రతి ఇంటికి అందించే కార్యక్రమం, పిల్లల్ని చదివించే కార్యక్రమం, అనేక కార్యక్రమాలు చేశారు. అలాంటి కార్యక్రమాలు కరోనా వచ్చిన టైంలో మరి ఇదే వాలంటీర్ వ్యవస్థ లేకపోతే చాలామంది మరణించారు, ఇంకా చాలామంది ఇబ్బంది పెడుతురు. అటువంటి వాలంటీర్ వ్యవస్థ ఇంటి తల్లి తల్లిదండ్రులు వెళ్ళొద్దన్నప్పుడు కూడా ప్రాణాలు చెక్క లెక్క చేయకుండా వాలంటీర్లు వెళ్ళి వాళ్ళు వ్యాక్సిన్ చేయడం, అంబులెన్స్ ఎక్కించడం, ఎక్కడైనా దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే ముట్టుకోపోతే వీళ్ళు దహన కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. అటువంటిప్పుడు ఏ అధికారులు కూడా మీ ప్రాణానికి ఇబ్బంది వస్తుంది మీరు వెళ్ళొద్దని ఏ అధికారి కానీ ఏ నాయకుడు కానీ చెప్పలేదు. అప్పుడు ఈ ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ పిల్లల్ని తీసుకుని వాళ్ళ బాల్యాన్ని తీసుకుని దూరంగా హైదరాబాద్ ఏసీ రూమ్లో కూర్చున్నారు. అటువంటి టైంలో ఒక గ్రామంలో సమాజాన్ని ప్రజల్ని రక్షించిన మన వాలంటీర్లని ఎలా మరి ఎలక్షన్ కమిషన్ కానీ రద్దు చేయడం చాలా విడ్డూరం. ఇదే రకంగా ఇవాళ యాభై ఏళ్ళ పరిధిలో పరిచయం అయిపోయిన వ్యక్తులు వాలంటీర్ సేవలు చేసినవారు. వారు ఇలా తాతయ్య గుంట్లో బాలేదు, మావయ్య గుంట్లో బాలేదు గొప్పిన వాలంటీర్లు అందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి నర్సుని తీసుకొచ్చి ఇంజక్షన్ చేస్తూ ఉంటే ఎలక్షన్ కమిషన్ ఫోటో తీసి పెడితే వాళ్ళు ఉద్యోగాలు పోతాయనే ఉద్దేశంతో మాకు అలవాటు అయిపోయింది, మేము మానలేము, తర్వాతే భగవంతుడు అవసరం ఇస్తే అప్పుడే ఉద్యోగం చేస్తామని వాలంటీర్లు సేవ చేసే కార్యక్రమం నిమగ్నమయ్యి ఎప్పుడు మా సేవలు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఈ వాలంటీర్ వ్యవస్థ రాజీనామా చేసిన పులివెందుల వాలంటీర్ లీడర్ని కూడా అభినందించాం. రేపు రాబోయేది గ్యారంటీగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మీ యొక్క సేవలు గుర్తించి మిమ్మల్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారు కూడా మిమ్మల్ని మళ్ళీ ఉద్యోగంలో తీసుకుంటారు. మీరేమి ఆధారపడుతులు మీ సేవలు అందించండి, మీ సంతోషమే ఆ సంతోషం అని చెప్పి చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.